वाले की इज्जत बनती है। मैंने उजाला आपको दिखा दिया कि किस तरीके से मोदी जी के नेतृत्व में देश आगे बढ़ रहा है, लेकिन आपको अंधेरा भी मुझे बताना है। ये जगन की सरकार, बताओ, ये सैंड माफिया की सरकार है कि नहीं है? बालू माफिया की सरकार है कि नहीं है? ये लैंड माफिया की सरकार है कि नहीं है? ये लिकर माफिया की सरकार है कि नहीं है? ये ब्रांड की माफिया की सरकार है कि नहीं है? बोलो, भ्रष्टाचार हो रहा है कि नहीं हो रहा है? भ्रष्टाचार हो रहा है कि नहीं हो रहा है? ऐसी सरकार को चलने दोगे क्या? मित्रों, अब एक ही संकल्प लो कि ऊपर प्रधानमंत्री जी देश के लिए जो काम कर रहे हैं और जो आंध्र के लिए काम कर रहे हैं, उसमें रोड़े अटकाने वालों को घर बैठा दो और आंध्र के विकास में पूरा योगदान कर दो और उसके विकास में लग जाओ।
అయ్యా, మీకందరికీ తెలుసు, దేశంలో ఒకవైపున నరేంద్ర మోదీ గారు అభివృద్ధి చేస్తా ఉంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇక్కడ భూ మాఫియా చేస్తా ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఇసుక మాఫియా చేస్తా ఉందా లేదా అని అడుగుతా ఉన్నా. మద్యం మాఫియా చేస్తా ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఇటువంటి ప్రభుత్వానికి మీరు ఓటేస్తారా అని సూటిగా అడుగుతా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీని, జగన్మోహన్ రెడ్డి కోసం ఓటేయద్దని మీకందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎన్డీఏ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు కలిసినటువంటి కూటమి అభ్యర్థుల్ని గెలిపించండి. రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని మీకు హామీ ఇస్తా ఉన్నాను.
पोलावरम के प्रोजेक्ट को रोक करके जो आंध्र की लाइफलाइन है उसको रोकने का काम जगन सरकार ने किया है। इसका भरपूर जवाब देने का तरीका एक ही है कि अपनी उंगली से कमल का बटन दबाना, साइकिल का बटन दबाना, ग्लास का बटन दबाना और जगन की सरकार को घर भेज देना। जगन की सरकार करप्शन की सरकार है, क्राइम की सरकार है, माफिया की सरकार है, कन्वर्शन की सरकार है।
జగన్మోహన్
इसके नेतृत्व में इस आंध्र प्रदेश का भला नहीं होगा। इसलिए संकल्प लो कि हम जगन की सरकार को उखाड़ फेंकेंगे और एनडीए की सरकार बनाएंगे, एनडीए की सरकार बनाएंगे।
అయ్యా, గుర్తు మీద ఓటేయండి. ఎక్కడ అవసరం ఉంటే, ఎక్కడెక్కడ జగన్మోహన్, ఎక్కడెక్కడైతే పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన నిలబడిందో అక్కడంతా కూడా మీరు గ్లాస్ మీద గుర్తుకు ఓటేయండి. ఇక్కడ ఆదోనిలో ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ పార్థసారథికి కమలం గుర్తు మీద ఓటేయాలి. నాగరాజు గారికి సైకిల్ గుర్తు మీద ఓటేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి పార్టీ పూర్తిగా అవినీతి పార్టీ, ఒక మాఫియా నడుపుతోంది ఈ రాష్ట్రంలో. వీళ్ల వల్ల రాష్ట్రం అభివృద్ధి జరగదు, పేదలకు ఎటువంటి మంచి జరగదు. అందువల్ల నేను స్పష్టంగా చెబుతున్నాను, ఈ ఎన్నికల్లో జగన్ను ఓడించాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
मित्रों, गठबंधन इंडी अलायंस, ये इंडी अलायंस दो बातों का अलायंस है। एक, भ्रष्टाचारियों का जमावड़ा, all corrupt parties have gathered together, ये सब इकट्ठी हो गई हैं। और दूसरा, ये परिवार को बचाने वाली पार्टियां थी। ये ये गठबंधन इनका बना। लेकिन आपको जानकर के खुशी होगी कि आज एनडीए की सरकार में हम भ्रष्टाचार के खिलाफ मोदी जी के नेतृत्व में लड़ाई लड़ रहे हैं और भ्रष्टाचार के खिलाफ लड़ाई लड़ करके आंध्र को भी आगे बढ़ाएंगे और करप्शन मुक्त कर देंगे, करप्शन समाप्त कर देंगे। इस बात का आपको विश्वास दिलाते हैं।
ఉంది, మీరు చూశారో లేదో, అది పెద్ద పెద్ద కూటమిలాగా ఏర్పడినారు. ఈ కూటమంతా కూడాను మీరు ఏదైతే ఐఎన్డి అలయన్స్ అంటున్నారో ఇది అవినీతి పరుల, దేశంలో ఉన్నటువంటి అవినీతి పరులంతా కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి భాగం. అంతేకాకుండా ఎక్కడెక్కడైతే కుటుంబ పార్టీలు ఉన్నాయో ఇవన్నీ కలిపి చేసుకున్నటువంటి ఒప్పందం అనే విషయాన్ని గమనించండి.
ఎన్డీఏ భాగస్వాములందరూ, ఎన్డీఏ అలయన్స్ లో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీతో పాటుగా ఉన్నటువంటి అన్ని పార్టీలు కలిపి భారతదేశంలో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఏర్పాటు చేసుకున్నటువంటి కూటమి అవినీతి పరులకు వ్యతిరేకంగా పోట్లాడుతా ఉన్నాం. ఈ కుటుంబ పార్టీలకు వ్యతిరేకంగా పోట్లాడుతా ఉన్నాం. నేను హామీ ఇస్తా ఉన్నాం, ఈ అవినీతిని పూర్తిగా అంతమొందిస్తామని.
प्रॉमिस लेना चाहता हूं, बोलो मुझे प्रॉमिस दोगे ना? दोगे ना? मेरा पहला प्रॉमिस है कि आप बी नागराज को दिल्ली भेजने का इंतजाम करो। भेजोगे ना? भेजोगे ना? मेरा दूसरा आपसे निवेदन है कि सभी टीडीपी और जनसेना के हमारे एमएलए के कैंडिडेट को आप विजयी बनाओगे। बोलो बनाओगे? बनाओगे? और मेरा आपसे निवेदन है कि पार्थसारथी जी को भी आप चुनाव जिताकर आप विजयवाड़ा भेजो और इनको चुनाव जिताओ। करोगे? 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 बहुत बहुत धन्यवाद। जय भारत, जय आंध्र।
మిమ్మల్ని అందరినీ ఒకే మాట అడుగుతున్నాను, నాగరాజు గారిని గెలిపించండి, డాక్టర్ పార్థసారథిని గెలిపించాల్సిందిగా.